నామం మహిమ కలుగునాక. ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునాక. ప్రభు పిల్లలు, ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో తొంభై ఐదవ కీర్తన మూడవ వచనం చదువుకుందాం. కీర్తనలో తొంభై ఐదు మూడు వాక్యం ఏమి సెలవిస్తుంటే, యెహోవా మహాదేవుడు దేవుడు దేవతలందరికీ పైన మహత్యం గల మహారాజు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం. యెహోవా మహాదేవుడు దేవతలందరికీ, For the Lord is a great God and a great King above all gods అని రాయబడింది అనమాట. కాబట్టి యెహోవా మహాదేవుడు దేవతలందరికీ ఆయన మహత్యం గల రాజుగా ఉన్నాడు. స్తోత్రం కలిగిన ప్రియులరా. నిజంగా దేవుని యొక్క వాక్యం చూస్తే ప్రియులరా, నలభై ఏడవ వాక్యం రెండవ వచనం ఏమని రాయబడుతుందంటే, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. భూమి మీద మహారాజు ఆయన, అందరికంటే రాజులకు రాజు, ప్రభువులు ప్రభు. For the Lord Most High is terrible, He is a great King over all the earth. గొప్ప రాజు, మహారాజు అన్నమాట, ఆయన రాజు అని వాక్యం. మనుషులు మనం అంగీకరించట్లేదు కానీ పిల్లరా, దేవుడు నిజంగా భూమికి సర్వరాజు అయి ఉన్నాడు. ఆయన దేవతలందరికీ పైగా దేవుడిగా ఉన్నాడు. స్తోత్రం కలుగుగాక. ఒకసారి ఎనభై ఆరవ కీర్తన ఎనిమిదో వచనం ధ్యానం చేసుకుంటే వాక్యం సెలవిస్తుంది, ప్రభువా నీవు మహత్యం గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయవాడవు నీవే, అద్వితీయ దేవుడవు. ప్రభువా దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు, నీ నామమును ఘనపరచుదురు. స్తోత్రం కలిగిన ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు, All nations whom thou hast made shall come and worship before thee, O Lord, and shall glorify thy name. ప్రభువా దేవతలు నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు దేవుని కార్యాలకు సాటి అయిన కార్యాలు, సమమైన కార్యాలు ఎక్కడ కూడా లేవు అని చెప్పేసి అని కీర్తనాకారుడు మరి ఎనభై ఆరో కీర్తన రాయబడుతున్న. స్తోత్రం కలుగునాక. యెషయా గ్రంథము నలభై నాలుగో వచ్చి ఎనిమిదో వచనం ఏమని రాయబడుతుందంటే, మీరు వెరవకుడి భయపడకుడి, పూర్వకాలం నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియచేయలేదా? మీరే నాకు సాక్ష్యం, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? ఈరోజు దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించుకోవాలి. నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గం ఏది లేదు, ఉన్నట్టు నేను ఎరుగను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నట్టుగా ఆయన ఎరిగే దేవుడు కాదు. స్తోత్రం కలుగాక. అంటే ఆయన లాంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు, ఎవరికి తెలియదు. ఆయన లాంటి గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరు లేని సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గమనించుకోవాలని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తున్న స్తోత్రం కలుగు. దానియేలు గ్రంథం చూసినట్టయితే ఆనాటి నెబుకద్నెజరు రాజు ఒక సంగతిని గ్రహించాడు. ఏంటో సంగతి తెలుసా? ఏమన్నాడో తెలుసండి? దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ఏమంటున్నాడు తెలుసా? నెబుకద్నెజరు ఎలాగో నెబుకద్నెజరును నేను నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను, ఆయన మార్గములు న్యాయములనై ఉన్నవనియు, గర్వంతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచున్నాను. స్తోత్రం కలుగుగాక. నెబుకద్నెజరు నేను చెప్తాను, నేను పరలోకపు రాజు యొక్క కార్యములనియు సత్యములు, ఆయన మార్గములు న్యాయములై ఉన్నవనియు, గర్వంతో నటించు వారిని ఆయన అనపశక్తి గలవాడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచున్నాను అని నెబుకద్నెజరు చెబుతున్నాడు. ప్రతి మనిషి గొప్ప మహారాజు గర్వంతో నిండిపోయినప్పుడు దేవుడు తను తీసి పక్కకు నెట్టినప్పుడు అది సత్యాన్ని గ్రహించి ఆయన చెప్తున్న మాట ఇది ప్రియులారా. నెబుకద్నెజరు ఎంతగా మరి దేవుడిని ఘనపరచాడు, ఎంతగా దేవుడిని మహింపరచాడు అనే విషయాన్ని మనం గమనించుకో. ప్రపంచానికి ఒక ఒక లేఖ రాసినట్టుగా చెప్తా ఉన్నాడు ఆయన. ఆయన గొప్ప దేవుడు, ఆయన మించిన దేవుడు మరొక దేవుడు లేడని. స్తోత్రం కలుగుగాక. ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు మరి సిరియా దేశపు మంత్రి నయమాను కూడా అలాగే చెప్పి, ఇట్లాంటి దేవుడు ఇంకొక లోకంలో ఎక్కడా లేడు, ఈ దేశం నుంచి నేను మట్టి తీసుకెళ్తున్నా అని చెప్పేసి అని ఆ ఎలీషా కాలంలో నయమాను రాజు ప్రకటించడం మనం చూస్తూ ఉంటాం. స్తోత్రం. ఇదే గొప్ప దేవుడు అని చెప్పేసి అని చూస్తూ ఉంటాం. కీర్తనలో తొంభై ఆరవ కీర్తన నాలుగవ వచనం వాక్యం సెలవిస్తుంది, యెహోవా మహత్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందతగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. స్తోత్రం కల అందరి దేవతల కంటే, ఈ లోకంలో దేవతలు దేవుళ్ళు అనేవాడు అనేక మంది ఉన్నప్పటికీ పిల్లరా, వాళ్ళందరికంటే మోస్ట్ హై ఎవరయ్యానంటే దేవుడే. మనల్ని సృష్టించినటువంటి దేవుడే, సృష్టికర్త దేవుడే. మరి ఆయన సర్వశక్తి గల దేవుడే ఉంటున్నాడు. ఆయన నామానికి మహిమ కలుగునాక. నిజంగా గొప్ప దేవుడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తాం. స్తోత్రం కలుగునాక. అలాగే పిల్లరా, కే దేవుని యొక్క వాక్యం మరి తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం ఒకసారి ధ్యానం చేసుకున్న వాక్యం సెలవిస్తుంది. ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అని చెప్పేసి రాయబడుతుంది. నిజంగా ఆయన గొప్ప దేవుడు, ఉన్న దేవతల కంటే కూడా మోస్ట్ హై అనమాట, most powerful, king of kings, God of God అనమాట ఆయన. నిజంగా దేవుడికి దేవుళ్ళకి దేవుడు ఆయన, రాజులకు రాజు ఆయన, ఆయన మహారాజు చక్రవర్తి, ఆయన మించిన రాజు కానీ ఆయన మించిన దైవం కానీ ఈ లోకంలో లేదనే విషయాన్ని ఈరోజు వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా మరి తెలుసుకోవాలని చెప్పేసి అని దేవుని పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగునాక. ప్రభునందు ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఉదయకాల సమయంలో నిజంగా వాక్యాన్ని వింటున్న దేవుడు బహుగా దీవించును గాక. ఈ వాక్యాలు ఎంతో మరి ఫలభరితంగా మన జీవితంలో ఆశపడతా ఉంటారు. నిజంగా మీరు దీవించబడిన వారైతే ఈ వాక్యం మీకు ఇష్టమైతే ప్రియులారా, ఈ వాక్యం ద్వారా మీరు ఆశ్రయించబడిన వారైతే, ఈ వాక్యం ద్వారా మీరు హృదయంలో ఆదరణ పొందిన వారైతే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయమని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఉదయకాల సమయంలో దేవుడు బహుగా దీవించును గాక. మరి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా? ఖచ్చితంగా దేవుడు గొప్ప దేవుడు, అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉండాలి. నిజంగా కలిగిన వారు అందరూ కూడా ధన్యులు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు. నీ నామానికి మహిమ కలుగుగాక. వాక్యం సెలవిస్తుంది ప్రభువా, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైగా మహత్యం గలవాడు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు మహాదేవుడు ప్రభువా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని ఉన్నావని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా అటువంటి దేవుడిని మేము కలిగి ఉంటే మా జీవితాలకి ఎంతైనా దీవెనకరము, ఎంతైనా ఆశీర్వాదకరం ప్రభువా. అటు రీతిగా మా జీవితాలను బలపరచు మహిమ తెచ్చుకోమని మీ స్తోత్రాలు చెల్లిస్తూ, కృపతో నింపమని వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఈరోజు వాక్యం ప్రతి ఒక్కరు మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.